الحمد لله رب العالمين، والصلاة والسلام على رسوله الكريم وعلى آله وصحبه أجمعين، أما بعد. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. قل يا أهل الكتاب تعالوا إلى كلمة سواء بيننا وبينكم ألا نعبد إلا الله ولا نشرك به شيئا ولا يتخذ بعضنا بعضا أربابا من دون الله فإن تولوا فقولوا اشهدوا بأننا مسلمون. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. సకల ప్రశంసలు, సకల పొగడ్తలు, సకల స్తుతులు ఆ అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. ఆయన అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోకాల సృష్టికర్త, విశ్వ సామ్రాజ్యానికి ప్రభువు, విశ్వ వ్యవస్థకు ఆధారభూతుడు, పోషకుడు, పాలకుడు, సర్వాధికుడు, సర్వోన్నతుడు, జీవిత సహచరి అంటూ లేని పరమ పవిత్రుడు, ఉపాధి ప్రదాత, అమిత దయాసాగరుడైనటువంటి ఆ అల్లాహ్. అల్లాహ్ తన ఆజ్ఞలను తిరుగులేని విధంగా అమలు పరిచేటటువంటి వాడు, ఆపై రూపకల్పన చేసేవాడు, మారని వాడు, మార్పు లేనివాడు, ప్రజలు కల్పించేటటువంటి దైవత్వపు భాగస్వామ్యాలు వర్తించినటువంటి పరమ పవిత్రుడు అల్లాహ్. ఆ అల్లాహ్ యొక్క అంతిమ ప్రవక్త, కాలగతిని మార్చివేసినటువంటి శూరుడు, మూఢ జనాల్ని మహాజ్ఞానులుగా చేసినటువంటి అద్వితీయ సంస్కర్త, బానిసల్ని పాలకులుగా మార్చినటువంటి అనుపమ ప్రతిభాశాలి, జీవనదాయక సందేశాన్ని లోకానికి పరిచయం చేసినటువంటి మానవుల మహోపకారి, కారుణ్యమూర్తి, హృదయాల విజేత అయినటువంటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై అల్లాహ్ యొక్క కారుణ్యం, శాంతి, శుభాలు వర్షించుగాక. వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులు గ్రామ సర్పంచ్ నవీన్ గారు, పెద్దలు, మరియు ఈ పవిత్ర ఆధ్యాత్మిక సమావేశంలో హాజరైనటువంటి సోదర సోదరీమణులందరినీ నేను ఇస్లామీయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మీరు సర్వసాధారణంగా ఇది వినే ఉంటారు. ఒక ముస్లిం సోదరుడు మరొక ముస్లిం సోదరుడితో కలిసినప్పుడు అస్సలాము అలైకుం అని చెప్పడం జరుగుతుంది. దీని యొక్క అర్థం ఏమిటంటే, సకల లోకాలకు సృష్టికర్త అయినటువంటి ఆ అల్లా యొక్క శాంతి శుభాలు మీ జీవితాల్లో వర్షించుగాక అని. విన్నటువంటి వ్యక్తి దీనికి సమాధానంగా వాలేకుం అస్సలాం అంటాడు. అంటే నీపై కూడా ఆ అల్లా యొక్క శాంతి శుభాలు వర్షించుగాక అని. ఈ విధంగా ఒకరి కోసం ఒకరు చేసేటటువంటి ప్రార్థన ఇది. ఇలా చేయడం వల్ల స్నేహభావము, ప్రేమాభావము పెరుగుతుందని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు.